Welcome to N S five news. Ghatkesar mandal Marpalligudem పౌర హక్కుల దినోత్సవం అవగాహన కార్యక్రమం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ మార్పల్లిగూడలో పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమాన్ని మాజీ సర్పంచ్ చిలుకూరి మంగమ్మ సాయిలు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అస్పృశ్యత నివారణ, అణగారిన వర్గాలు, అంటరానితనం రూపుమాపటానికి గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు దళితులు ఎవరైనా వివక్షతకు గురైనట్లయితే, దళితులను చిన్నచూపు చూసినా, తిట్టినా, దుర్భాషలాడినా, వారి భూములు ఎవరైనా లాక్కున్నా, వారి ఇళ్లను ఇతరులు కబ్జా చేసినా, గుడిలో వివక్షత చూపినా వీటన్నిటిపై అవగాహన నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో vigilance committee member Talka Ramulu, Padmachari, revenue inspector Jyothi, social welfare department sub inspector of police Shekhar, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడితే అమౌంట్ ఎంత తెలుస్తుంది. ప్రతి చోట పనిచేసే చోట పది మంది కంటే ఎక్కువ ఉన్న చోట మీకు కంపల్సరీ వాటర్ కానీ, మెడికల్ కిట్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ, తర్వాత ఇన్సూరెన్స్ కూడా ఉంటాయి మీకు, లేబర్ ఇన్సూరెన్స్ ఉంటాయి. అవి కూడా మీకు అప్లై చేస్తారు. అవి మీకు ఇచ్చే శాలరీలో కూడా ఎంత కట్ చేయాలి, ఎంత ఎంత అమౌంట్ కట్ చేస్తే మీకు ఎంత వస్తుంది, ఒక ఇన్సూరెన్స్ ఎలా రకంగా ఉంటుంది కూడా మీరు ఒకసారి కనుక్కోవాలి. దాని గురించి మీకు లేబర్ రూల్స్ ఉంటుంది విదేశీ పనిచేసే వాళ్ళకి. తర్వాత మన దగ్గర ఉన్న ఉపాధి నెక్స్ట్ ఏంటంటే సాఫ్ట్వేర్ కానీ, అందులో మీ గ్రామంలో చేస్తున్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఒకటి ఉద్యోగం చేయొచ్చు.
అనేది తీసుకుంటే ఆ హక్కులో మీకు ఉన్నటువంటి మొత్తం డేటా డాటా మొత్తం వాళ్ళు ఇస్తారనమాట.
ఇంకే.
ఈ సమాచార హక్కులు అయిన పౌర హక్కుల దినోత్సవాన్ని ప్రతి నెల ముప్పైవ తారీఖు నాడు ఏదైనా ఒక విలేజ్లో దళిత దళితులకు సంబంధించింది అని అందరూ అనుకుంటారు. దళితులకే సంబంధించిగా పౌర హక్కులు అంటే మనకెందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు రారు. కాకపోతే ఏంటంటే ఈ హక్కులు అనేది అందరూ తెలుసుకోవాలి. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన ఒకటి నుంచి యాభై ఒకటి వరకు ఉన్నటువంటి హక్కులన్నీ మనం తెలుసుకోవాలి. రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఆర్టికల్ త్రీ ప్రకారంగానే మనకు ఇక్కడ తెలంగాణ స్టేట్ అనేది ఏర్పాటు చేశారు. అంటరాని వాళ్ళు అంటే ఒకప్పుడు ఎస్సీ ఎస్సీలు మాల మాది వాళ్ళు ఊరికి వెలుపల జీవించే వాళ్ళు, వాళ్ళు వాళ్ళని ఊరిలోనికి రాయించే వాళ్ళు కాదు. వాళ్ళు ఒక హీనమైన స్థితిలో ఉండేటట్టు వాళ్ళు. వాళ్ళు బట్టలు వేసుకోవద్దు, చెప్పులు వేసుకోవద్దు. ఆ ఊర్లో ఎవరైనా పెత్తందారు దొర భూస్వామి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ముందట మనం చెప్పులు వేసుకొని నడవద్దు, వాళ్ళ ముందట మనం రూములు ఉంచొద్దు. అప్పుడు వెనకట ఎట్లుండేదంటే.
మన ఇక్కడ మర్పల్లి గూడెంలో చేసుకున్నాం.
దానికి ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. మరి ముఖ్యంగా ఏంటంటే సివిల్ రైట్స్ డే అనేది మనకి రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, ఆయన మనకి ఇచ్చినటువంటి హక్కులేంటి, విధులేంటి, మనకి ఏమేమి ఇచ్చారనేది తెలుసుకోవటం జరుగుతుంది. సార్ చెప్పినట్టు అంతకుముందు మనం అంటే ఎస్సీ, ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అణగారిన జాతుల వారిని అంతకుముందు హీనంగా చూడబడ్డారు అనేసేసి వారికి కూడా సమాన హక్కులు కల్పించాలి అనేసేసి, అలాగే కాకోకుండా మహిళలు ఎక్కడ ఉద్యోగరీత్యా పని పనికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు ఏదైనా వాళ్ళు హింసకి గురైన ఇది ఎడల వాళ్ళకంటూ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మనకి రక్షణ కలుగుతుంది అన్నమాట. మనకంటూ మనం ఎవరితో బాధించబడటానికి వీలు లేదు. మనందరం all are equal before law అన్నట్టు మనందరం కూడా సమానం. పౌరులు అనేవాళ్ళు అందరూ కూడా స్త్రీ పురుష లింగ భేదం లేకోకుండా, కుల మత వర్ణ లింగ వివక్షత లేకోకుండా మన అందరం కూడా సమానంగా స్వేచ్ఛగా జీవించే హక్కుని మనకి రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచారు. దాన్ని మనం తెలుసుకొని ఎక్కడైనా మనకి ఏదైనా